హలో అండి, ఈరోజు వీడియో చూడండి. నిమ్మకాయ మనం కట్ చేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఒక సగమే వాడతాము, ఒక సగం వాడకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. నేనైతే బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇది ఇప్పుడు అవసరం ఎంత తీస్తే అది గట్టిగా ఉందనమాట. ఒక్క నిమిషం పాటు మనం ఇలా వెయిట్ చేస్తే పోర్క్ స్పూన్తో సరిపోతుందండి. ఇప్పుడు తీసి ఇలా పిండితే రసం మాత్రానికి బాగా వస్తుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసి, మనం ఏదైతే షాంపూ వాడుతామో ఒక షాంపూ తీసుకొని తర్వాత నిమ్మకాయ కూడా దాంట్లో పిండేసి బాగా కలుపుకోవాలండి. నీళ్ళు పోసి నురుగొచ్చేంత వరకు కలుపుకోవాలి. నురుగొచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత మన దగ్గర ఉన్న డెటాల్ కూడా వేసేసి కలుపుకొని, మన దగ్గర స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదండి, మీ దగ్గర అయితే ఏ బాటిల్, నా దగ్గర అయితే ఈ హ్యాండ్ వాష్ బాటిల్ ఉంటే దాంట్లో వేసేసుకొని గ్యాస్ ఫ్లోరు, గ్యాస్ పొయ్యి, టైల్స్ బాగా తుడుచుకుంటే బల్లులు ఏమి రావండి, బొద్దింకులు బల్లులు ఏమి రాకుండా ఉంటాయి. చూడండి, మన బ్యాగు జిప్పు ప్రాబ్లం వస్తూ ఉంటుంది కదండి. చూడండి, అస్సలు గుంజినా లాగినా రాదనమాట. అప్పుడు కొవ్వొత్తి తీసుకొని ఇలా రబ్ చేస్తే సరిపోతుందండి. ఇలా రబ్ చేసి తర్వాత మనం తీస్తే చూడండి వెంటనే వచ్చేస్తుంది, పడుతుంది కూడా, పడుతుంది, వెంటనే వచ్చేస్తుంది. ఈ టిప్స్ నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. మీకు ఉపయోగపడిద్దని ఈ టిప్స్ చేశాను. మరొక టిప్స్ అండి, మనం దోషాల పెనాన్ని వాడకుండా పక్కన బట్టి పెట్టేసినప్పుడు ఇలా మనం కూరగాయలు కట్ చేసుకునే చాకు బోర్డుగా వాడుకోవచ్చండి. ఎన్ని కూరగాయలైనా చక్కగా కట్ చేసుకోవచ్చు. మంచిగా ఉందండి, నాకైతే మంచిగా యూజ్ అయిందనమాట. మీకు కూడా యూజ్ అవుతుందనే నీకు వీడియో చేశాను. నచ్చితే లైక్ చేయండి. మనం ఆయిల్ కట్ చేసిన తర్వాత ఇలా ప్యాకెట్ని పెట్టేస్తే ఒక్క చుక్క కూడా ఆయిల్ ప్యాకెట్లో ఉండకుండా చక్కగా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అలా పెట్టేస్తే సరి. ఎప్పుడైనా మంచి మంచి డ్రెస్ మీద ఆయిల్ పడితే చాలా బాధపడతాం కదండి. ఆ బాధని వదిలేయండి. ఇక్కడ మనం ఒక గోధుమ పిండి ఒక కప్పు తీసుకొని ఆ ఆయిల్ మీద వేసేసి తిక్కుగా అప్లై చేసి ఒక పది నిమిషాలు పావు గంట ఉంచేసి తర్వాత మనం గోధుమ పిండిని దులిపేస్తే చూడండి, ఇలా తిక్కుగా ఉంచేసి పది నిమిషాలు ఇలా తీసేయాలి. ఇంకా కొద్దిగా దానికి అతుక్కొని ఉంటుందండి, దాన్ని బ్రష్తో రుద్దేస్తే పోతుంది. చూడండి ఆయిల్ ఎంత బాగుపోయింది. మీకు నచ్చిందండి ఈ టిప్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank for watching.
సాల్ట్ ప్యాకెట్ అండి. ఇది మనం ఒక కేజీ తీసుకొచ్చుకున్న తర్వాత ఈ ప్యాకెట్ని ఇలా చక్కగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఒక డబ్బాలో మనం పోసుకుంటాం కదండి. ఒక డబ్బాలో ఇక్కడ నేను కూడా ఇలా పోసుకున్నాను. పోసుకున్న తర్వాత ఇంకా సగం మిగిలిందండి. తర్వాత ఈ ప్యాకెట్ని మనం ఇస్త్రీ పెట్టె వేడి చేసేసి ఇలా కొంచెం గట్టిగా రబ్ చేసుకుంటే ప్యాకెట్ అస్సలు చక్కగా స్టిక్ అవుతుందండి. అస్సలు గింత కూడా పడదు. చూడండి, అదిగో చూసారు కదా. మీకు నచ్చిందండి టిప్స్, మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. వీడియో చేసి నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.